ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, గతంలో ఆరోగ్యశ్రీ అంటే మనకి గుర్తుకొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. విద్యకి వైద్యానికి పెద్ద పీటను వేసిన వ్యక్తి పెద్ద అయిన రాజశేఖర రెడ్డి గారు అయితే వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తుంటే వాటి ఆశయాల్ని తూట్లు పొడిచే విధంగా, వైద్యాన్ని అమ్ముకునే విధంగా, విద్యను అమ్ముకునే విధంగా చేస్తున్న చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయని చెప్పడానికి ఇది ఒక్కడే నిదర్శనం కాదా అని చెప్పి మీ అందరికీ ఒకటి తెలియపరచుకుంటున్నాను. అనేక కార్యక్రమాలు గతంలో సంక్షేమ పథకాలు చూసుకుంటే కనుక అమ్మ ఒడి దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ చెప్పని పెద్ద పిల్లలకి ఇస్తే, చిన్న పిల్లల దగ్గర నుంచి అమ్మ ఒడి అని చెప్పని ప్రారంభించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పని నిర్ణయించుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం ప్రతి వాళ్ళకి కూడా ఉచితంగా అందే విధంగా ఉచిత మెడికల్ కాలేజీలు కట్టిస్తుంటే వాటిని ప్రైవేటు పరం చేసి కోట్ల రూపాయలకు అమ్ముకోవడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న కుతంత్రాల్ని మనందరం తిప్పికొట్టాలని చెప్పి తెలియపరచుకుంటూ ఇంత చక్కగా తక్కువ సమయంలోనే మన జిల్లా తరపున వేలాది మంది తరలి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.